కాంగ్రెస్ పార్టీ కాటా సీనన్న గారి నాయకత్వం, కాటా సీనన్న గారి నాయకత్వం, కాటా సీనన్న గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ఇక్కడ చూడే, ఇక్కడ చూడే.
Congress party, Congress party.
ఓ councillor సాబ్ పో ముందలు పో. పోయానా?
కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ, దామన్న, రేవంత్ రెడ్డి, కాటా సీనన్న గారి నాయకత్వం, కాటా సీనన్న గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
రండి. వాయిస్.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో కిష్టారెడ్డిపేట గ్రామ చౌరస్తాలో మన తెలంగాణ ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి మరి తర్వాత అదేవిధంగా భట్టి విక్రమార్క గారు, మా జిల్లా మంత్రివర్యులైనటువంటి దామోదర్ రాజనరసింహ గారి చిత్రపటాలకు మేము పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకు దీనికి కారణం ఏంటంటేనంటే రెండు అంశాలు ముఖ్యంగా మీ యొక్క దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో, మొట్టమొదటిగా ఎస్సీ వర్గీకరణ, ABCD వర్గీకరణ ఒకటి అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి రెజల్యూషన్ పాస్ చేసినటువంటి చరిత్ర ఎంతో మరి కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుంది. రెండోది మరి రాజకీయ, ఉద్యోగ, వైద్య రంగాలలో, ఉపాధి రంగాలలో కానీ ఈరోజు 42% బీసీలో కేటాయించినటువంటి చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీకే దక్కుతూ ఉంది. మీరు గమనించండి, గత పాలనలో, గత ప్రభుత్వంలో ఎవ్వరు కూడా ఇలాంటి చరిత్ర సృష్టించేటువంటి ఒక నిర్ణయము, చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయము, ఒక బడుగు బలహీన వర్గాల పట్ల, అట్టడుగున్నటువంటి ప్రజల పట్ల మీరు ఎవ్వరు కూడా, ఏ ప్రభుత్వం కూడా తెలంగాణ వచ్చిన తర్వాత మరి ఇప్పటి కాంగ్రెస్ గవర్నమెంట్ తప్ప మరి ఇంతకుముందు ఉన్నటువంటి బీజేపీ మన బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రం చేయలేదు. ఇక్కడ ఒక విషయం చెప్పదలుచుకున్నాము, కాంగ్రెస్ పార్టీలో సమానత్వం ఉంది, సోషల్ జస్టిస్ ఉంది. మేము కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఏంటంటేనంటే ఒక మరి దళిత పీడిత వర్గాల నుంచి ఈరోజు ఏఐసిసి అధ్యక్షుడైనటువంటి ఖార్గే గారు ఉన్నారు. మరి రాష్ట్రపతి స్థానానికి ఎదిగినటువంటి ప్రతిభా పాటిల్ కానీ, మీరా కుమారి గారు కానీ, ఇలాంటి వారిని మరి దళిత వర్గాలలో ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా హక్కున చేర్చుకున్నటువంటి పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. మేము అదేవిధంగా సవ్య సమాజాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఏంటంటానంటే మీరందరూ కూడా గమనించండి మిత్రులారా, విషయం ఏంటంటానంటే గత ప్రభుత్వంలో నిరంతత్వము, ఏకచక్రాధిపత్యము, మరి దొరల పరిపాలననే సాగింది. ఒక రాచరికమైనటువంటి పాలన ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం కొనసాగించింది. కాబట్టి దానికి విరుగుడుగా ఈరోజు ఒక ప్రజాస్వామ్యము ప్రజాబద్ధంగా ఏర్పడ్డటువంటి మా యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము, మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ, తర్వాత బీసీలకు 42% మరి రిజర్వేషన్ కల్పించింది. మనము 2018లో రాహుల్ గాంధీ గారు మరి హైదరాబాద్ వచ్చినప్పుడు ఏబిసిడి వర్గీకరణకు we stand for SC categorization అనేటువంటి మాట, తర్వాత మళ్ళా చేవెళ్ల డిక్లరేషన్లో కూడా మా జాతీయ అధ్యక్షుడు పెద్దలు ఖార్గే గారు కూడా మేము ఏబిసిడి వర్గీకరణకు కట్టుబడి ఉన్నామంటని మరి మేనిఫెస్టోలో పెట్టి దాన్ని ఈరోజు మరి అమలు చేసినటువంటి ఘన చరిత్ర మా కాంగ్రెస్ పార్టీకి దక్కుతూ ఉంది. కాబట్టి ఇక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల కోసము చిత్తశుద్ధిగా కట్టుబడి పనిచేసేటువంటి పార్టీ అని ప్రజలందరూ కూడా గుర్తించినారు. కాబట్టి మీరు జ్ఞానోదయం తెచ్చుకొని మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మా యొక్క మున్సిపల్ పరిధిలో మరి కాటా శ్రీనివాస్ గౌడ్ గారి యొక్క నాయకత్వంలో మరి అదేవిధంగా మున్సిపల్ ప్రెసిడెంట్ గారు మరి శశిధర్ రెడ్డి గారు, అదేవిధంగా గుడి చైర్మన్ గారు సుధాకర్ గారు, చాలామంది పెద్దలు ఉన్నారు, రవీందర్ అని ఉన్నాడు, మరి అదేవిధంగా రమేష్ గారు, సో మరి ఇంకా చాలామంది పెద్దలు అందరూ ఉన్నారు. పేరు పేరున వారందరము మేమందరం కలిసి ఇక్కడ లోకల్ ఉన్నటువంటి నాయకులు అంజి గారు, తర్వాత రాజు గారు యువ నాయకులు, ముఖ్యంగా మరి మా నరేష్ యువ నాయకుడు, చాలా తర్వాత అనిల్ గారు కూడా అందరు పేరు పేరున మేమందరం కలిసి ఇగో ఈ కార్యక్రమం చేపట్టినందుకు మేమందరం కూడా సంతోషిస్తూ హర్షిస్తూ ఉన్నాం. Thank you.
ఒక మాట అంటే నేను ఎస్సీ వర్గీకరణ సంబంధించి పెట్టినప్పుడు మందకృష్ణ మాదిగా ఎమ్మటే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
అవును,
నిజంగానే మాకు 11% అన్నాడు, మాకు ఇంకా అన్యాయం జరిగింది అని చెప్పి నేను ప్రెస్ మీట్ పెట్టి కొంచెం విమర్శించే విధంగా మాట్లాడిండు. దాన్ని ఏ విధంగా చూస్తాను?
ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి ఏదైతే నిర్ణయం వెలువడిందో, అసెంబ్లీలో ఏదైతే తీర్మానం చేసిరో ఆ అంశం మీదనే మేము మాట్లాడదలుచుకోవాలి అనుకున్నాం. ఎందుకంటే మాకు మరి కాంగ్రెస్ పార్టీ ఇన్ని రోజుల నుంచి ఎవరికి చేయనటువంటి ఒక గొప్ప మేలు కాంగ్రెస్ పార్టీ చేసింది. కాబట్టి విమర్శలు అనేటివి వస్తూ ఉంటాయి. దాని మీద తర్వాత మరి ఏదన్నా దాంట్లో పునరాలోచన ఏదైనా చేయదలుచుకుంటే అధిష్టానం చూసుకుంటుంది.
నిజంగా ఎస్సీ వర్గీకరణ చేయడం వల్ల ఎస్సీలకు న్యాయం జరిగిందని.
100% న్యాయం జరిగింది. ఎందుకంటేనంటే గత 30-40 సంవత్సరాల నుంచి ఒక గొప్ప ఉద్యమము, ఒక దళితులలో కానీ బీసీ వర్గాలలో కానీ ఒక అభద్రత భావం వచ్చింది. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి మీరు చూస్తే కనుక మొత్తం బానిసత్వమే, మొత్తము నిరంతృత్వమే, ఏకచక్రాధిపత్యమే, ఒక పటేల్ దొర పరిపాలన కొనసాగింది. ఆనాడు నిజాం పరిపాలన ఏ విధంగా ఉందో దానికి మరి ఆపోజిట్గా కళ్ళకు కట్టినట్టుగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు కూడా మరి కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయానికి కట్టుబడి ఉంది. మీరు చూడండి, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మరి పాత సీఎం గారు కేసీఆర్ గారు దళిత ముఖ్యమంత్రిని చేస్తాంటని చెప్పేసి దళిత ముఖ్యమంత్రి పదవిని తీసేసిండు కదా. ఈరోజు మీరు చూడండి, అదే బీఆర్ గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి స్థానంలో మరి ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వం మరి దళితులకు ఒక దళిత ఉప ముఖ్యమంత్రి కేటాయించడం జరిగింది. మీరు గమనించండి, ఇక్కడ తేడా ఎంతగానో ఉందో మీరు చూడండి. కాబట్టి మా ప్రభుత్వం అనేది ఒక దిశానిర్దేశము, ఒక నియమము, నిబద్ధతతో కొనసాగుతున్నటువంటి ప్రభుత్వము. ఇది మేము చెప్పదలుచుకున్నాం.